Hi friends, welcome back to our channel Telugu news. విజయనగరం జిల్లాలో 7 సీట్లకు ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది? ఆప్షన్ ఏ 6 సీట్లు వైసీపీ, ఆప్షన్ బి టీడీపీ 7 సీట్లు, ఆప్షన్ సి వైసీపీ 3 సీట్లు, ఆప్షన్ డి టీడీపీ 3 సీట్లు. ఈ నాలుగు ఆన్సర్లో కరెక్ట్ ఆన్సర్ ఏదనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. అంటే వైసీపీ ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది, టీడీపీ ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు మీరు విజయనగరం జిల్లా నుంచి చూస్తుంటే. అలాగే ఇప్పటివరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సర్వేలు మాత్రం ఒకరని చెప్పట్లేదు. ఒక సర్వే పూర్తిగా టీడీపీ 6 సీట్లు గెలుస్తుంది అంటుంది, ఒక సర్వేనేమో పూర్తిగా వైసీపీ 6 సీట్లు గెలిచే అవకాశం ఉందనేది చెబుతున్నారు. అటు టీడీపీకి ఫేవర్గా చెబుతున్నారు, ఇటు వైసీపీకి ఫేవర్ చెబుతున్నారు. మీరు ఎన్ని సీట్లు గెలుస్తుంది అనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. Thank you for watching.